వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. కర్మణ సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖమజ్ఞానం తమసః ఫలం. ప్రతి జీవి సుఖాన్నే కోరుకుంటాడు, కానీ దుఃఖాన్ని కోరుకోడు కదా. అయితే ఆ సుఖాన్ని పొందాలంటే ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ ఏ పనులైతే సుఖాన్ని కలిగిస్తాయి, ఏ పనులైతే దుఃఖాన్ని కలిగిస్తాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అయితే సుఖాన్ని పొందాలంటే ఏ పనులు చేయాలో ఆ పనులనే చేస్తే సుఖం కలుగుతుంది, అంతేగాని దుఃఖాన్ని కలిగించే పనులు కాదు కదా. నిర్మలమైన అంటే రజస్సు తమస్సు లేనటువంటి సుఖం దేని వలన కలుగుతుంది అనే ప్రశ్నకి సమాధానం సాత్విక కర్మలు. దుఃఖము అజ్ఞానము దేని వలన కలుగుతాయి అంటే రాజసిక తామసిక కర్మల వలన అని భగవానుడు తెలియజేస్తున్నాడు. అంటే రజోగుణము అహంకారం అనే అహంకారం ఉండడం వలన కొన్ని కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు, ఎదుటి వ్యక్తుల నుంచి కొన్ని ప్రతిఘటనకు సంబంధించినటువంటి పనులు జరిగినప్పుడు ఈ రాజసిక రాజస లక్షణం ఉన్నటువంటి వాళ్ళకి దుఃఖం కలుగుతూ ఉంటుంది. కనుక ఆ కర్మల నుంచి బయటకు వచ్చేయాలి. కనుక విజ్ఞుడైన వాడు సాత్విక కర్మలనే అనుసరిస్తాడు. రాజసం తామసిక కర్మలను విడిచిపెట్టాలి. నిప్పులో చేయి పెట్టినట్లయితే అది కాలుతుందని తెలిసిన వాడు దానిలో చేయి పెడతాడా? అలాగే రాజస తామస కర్మలకు దుఃఖము అజ్ఞానము కలుగుతాయని భగవానుడు తెలియజేస్తున్నందువలన వాటిని విడిచిపెట్టి సుఖాన్నిచ్చేటువంటి సాత్విక కర్మలనే చేయాలి. ఈ విధంగా చేసే క్రమంగా సాధన యొక్క పరిపక్వత చేత ఆ సత్వగుణాన్ని కూడా దాటి గుణాతీతమైనటువంటి పరమాత్మని చేరుకోవాలి. ఆ స్థితిలో ఇంకా సత్వరజస్తమో గుణాల్లో ఏ గుణము లేనటువంటి కేవల ఆనందాన్ని అనుభవిస్తారు. రజోగుణ రూపములైనటువంటి తృష్ణ కామక్రోధాదుల యొక్క ఫలము దుఃఖము అని చెప్పవచ్చు అని సాధకులు ప్రయత్నపూర్వకంగా చెప్పడం వలన ముముక్షువులు వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాటిని విడిచిపెట్టాలి. జై గురుదత్.